హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారాల మీద అపచారాలు జరుగుతున్నాయి. మన తమిళనాడు భక్తులు కోడిగుడ్డు బిర్యానీ తీసుకొచ్చుకున్నారు. అది ఎలా సాధ్యం? అంత హై సెక్యూరిటీ ఉండాల్సిన టెంపుల్కి ఒక ఎగ్ బిర్యానీ తెచ్చుకుంటుంటే ఏం చేస్తున్నారు ఈ అధికారులు? కూటమి ప్రభుత్వం వచ్చినాక, అందులో BR నాయుడు చైర్మన్ అయినాక అపచారాలు ఎక్కువైపోయాయి. మన తొక్కిసలాట కానీ, బస్సు యాక్సిడెంట్లు కానీ, పిల్లలు పడిపోవడం కానీ, బిల్డింగ్ మీద ఒకటి కాదు, మన లడ్డు కౌంటర్లో అగ్ని ప్రమాదం కానీ, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, సంఘటనల మీద సంఘటనలు, సంఘటనల మీద సంఘటనలు జరుగుతున్నా కూడా ఏ ఒక్కరి మీద కూడా చర్య తీసుకోవడం కానీ, ఈ యాక్షన్ కానీ, అధికారులు మందలించటం కానీ ఏమీ చేయట్లా ఈ BR నాయుడు. అసలు BR నాయుడు గారికి టీవీ నడపడం చేత కానీ ఇట్లా ప్రజాసేవ చేయటం, దేవస్థానంలో సేవ చేసుకోవటం మాత్రం తెలియనట్టుంది. ఆ టీవీ కూడా చంద్రబాబు నాయుడు పుణ్యమంట నడుపుతుండేమో కానీ BR నాయుడికి టీటీడీలో ఒక చిన్న పారిశుద్ధ కార్మికుడు కూడా మాటినే పరిస్థితి లేదంట తిరుమలలో. ఆయన పరిస్థితి అంత దారుణంగా ఉంది. ఒక టీటీడీ చైర్మన్ అయ్యింది, ఒక పారిశుద్ధ్య కార్మికుడు కూడా ఆయన మాటలు వినే పరిస్థితులు లేడంటే BR నాయుడు ఆయన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. అక్కడ నడుస్తుంది అంతా కూటమి మాఫియా నడుస్తుంది. కూటమిలో సంబంధించిన ఒక స్పెషల్ అధికారి నడుపుతున్నాడు. పేరుకు మాత్రమే BR నాయుడు. తిరుమల మొత్తం మాత్రం చేతుల్లో ఉండి నడుస్తుంది. టీడీపీ సంబంధించిన ఒక అధికారి, అనాధికారి అధికారిగా ఈ వ్యవహారాలన్నీ నడుపుతున్నాడు. ఇలాంటి తిరుమలని బస్టు పట్టించాల్సిన చూస్తున్న ఈ కూటమికి ప్రజలు త్వరలో బుద్ధి చెప్తాడు. ఆ దేవుడు కూడా బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.